హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel palleturi ammayi durga. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఉదయాన్నే లేచాను అనమాట. లేచిన వెంటనే ఫస్ట్ అయితే వాకిలి జిమ్మి ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా వెంటనే వచ్చి అయితే బట్టలు అయితే నానబెడుతున్నాను. ఎందుకంటే ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి కొంచెం లేట్గా ఉతుకుదామన్నా, తొమ్మిదింటికి అలా ఎనిమిదింటికి ఉతుకుదామన్నా సరే ఎండ బాగా మండిపోతుంది. అసలు ఇప్పుడే మార్చి నెలల్లోనే ఇంతలా ఎండ ఉంటుంది ఏంటో అస్సలు అర్థమే కావట్లేదు నాకైతే. ఈరోజు మాత్రం కొంచెం మంచిగానే ఉంది, ఎందుకో మరి. ఒక వారం క్రితం అయితే ఉదయం అంతా మంచు కురుస్తూ ఉండేది, మధ్యాహ్నం అయ్యేసరికల్లా ఎండ బాగా బాగా మండిపోయేది అనమాట. అసలు అర్థమయ్యేది కాదు, ఇది చలికాలమా లేకపోతే ఎండాకాలమా అని చెప్పి రెండు మిక్సింగ్లా అలా వచ్చేది. మొన్నటి తర్వాత కొంచెం వారం తర్వాత మాత్రం కొంచెం ఎండ బాగా మండిపోతుందన్నమాట. అసలు అర్థం అవ్వట్లేదు. ఇంట్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఇట్లా ఉంటే చేనుకి వెళ్ళే వాళ్ళు, బయట పనులకు వెళ్ళే వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉండిద్దో. ఆ ఎండకే పని చేస్తూ ఉండాలి కదండి, ఇంకా చాలా కష్టం చెప్పాలంటే. ఇంకా ముందైతే బట్టలు అయితే నానబెట్టేశాను కదా, అవి నానతాయిలే ఒక ఐదు నిమిషాలు అని చెప్పి అవి వదిలేసి ఇంకా అక్కడ బెడ్షీట్స్ అవి ఉంటే అయితే దుప్పట్లు మొత్తం అయితే మడత పెడుతూ ఉన్నాను. ఇంకా మా వారు అరవింద్ అయితే ఇంట్లో నిద్రపోతూ ఉన్నారనమాట. టైం సిక్స్ థర్టీ అలా అవుతూ ఉంది. ఇంకా త్వరగా ఫస్ట్ బట్టలు ఉతికేస్తే ఒక పని అయిపోద్ది. ఈలోపు ఇవంటే ఎదురుగానే ఉంటాయి కదా, ఎవరైనా వచ్చినా గబుక్కుని చూస్తారని చెప్పి ముందైతే బెడ్షీట్స్ అవి మడత పెట్టేసి దుప్పట్లు అవన్నీ ఒక పక్కన పెట్టేద్దాము. ఇంకా ఇంట్లో మా వాళ్ళు నిద్రపోతున్నారు కాబట్టి వాళ్ళు అంటే తీసుకువెళ్ళి దుప్పట్లన్నీ వాళ్ళ మీద వేయలేను కదా, వాళ్ళు వేసిన మొత్తం అన్నీ మళ్ళీ మా అరవింద్ నిద్ర లేచాడంటే ఏటికాటు పీకేస్తాడు మొత్తం అన్నీ, అందుకని చెప్పి అక్కడే అలా ఉంచేసాను అనమాట. ఇంకా తర్వాత బట్టలు అయితే ఉతుకుతూ ఉన్నాను. ఈ బట్టలు ఉతకాలంటే కొంచెం కష్టంగానే అనిపించిద్ది నాకైతే. ఇదివరకు మా అరవింద్ కొంచెం చిన్నగా ఉన్నప్పుడు మాత్రము బాలింత అంటారు కదా, థర్డ్ మంత్లో నేను ఇక్కడికి వచ్చేసాను. అప్పుడు నా పని ఇంకొంచెం ఎండ బాలింతలు అంటే చలిలో చేయకూడదు అంటారు కదండి పని, అప్పుడు అది చలికాలము, ఇంకా పదింటికి అలా ఉతికేదాన్ని. అప్పుడు బట్టలు కొంచెం ఎక్కువ ఉన్న ఉతికేసేదాన్ని, కానీ ఈ మధ్య మాత్రం కొన్ని కొన్ని ఉంటేనా సరే అసలు ఉతకలేకపోతున్నాను. ఇంకొంచెం లేట్ చేసి వెళ్ళి వంట పని చేసుకుందామన్నా సరే ఈ బట్టలు ఉతికేలోపు ఇంకా ఎండ వచ్చేసిద్ది.
చిన్నప్పుడు బట్టలు ఉతకాలంటే నా స్కూల్ యూనిఫామ్, మా చెల్లి స్కూల్ యూనిఫామ్ నేనే ఉతికేసుకునేదాన్ని. అప్పుడు ఎందుకంటే రెండు రెండే ఉండేవి. ఇంకా అమ్మ వాళ్ళు పనికి వెళ్ళిపోయాక ఒక్కొక్కసారి బద్ధకంతో ఉతకలేకపోయినా సరే నేను ఉతికేసుకునేదాన్ని అనమాట. నా యూనిఫామ్, మా చెల్లి యూనిఫామ్ కానీ.
కానీ ఎప్పటి నుండో మా కనీసం మా నాన్న చిన్నప్పుడు మేము ఎప్పుడైనా బట్టలు నానబెట్టమన్నా మా నాన్న జోబీలో ఒక ఐదు రూపాయలు ఒక పది రూపాయలు దొరికేవి. పెళ్ళై ఫోర్ ఇయర్స్ అవుతుంది, మా ఆయన జోబీలో మాత్రం ఇప్పటికొచ్చి ఒక్క రూపాయి కూడా దొరకలేదు. అంటే మా వారు అస్సలకి పెట్టరనమాట, ముందుగానే తీసి పక్కన పెట్టుకుంటారు ఉన్నది కూడా. నాకు నేను ఎప్పుడు కూడా ఇప్పటికొచ్చి జోబీలో డబ్బులు ఉంటాయేమో ముందు నానబెట్టే ముందు చూద్దామని చెప్పి ఎప్పుడు ఆలోచన రాదు. ఎందుకంటే ఫస్ట్ నేను చూస్తున్నాను కదా, అసలు ఒక్క రూపాయి కూడా వదిలిపెట్టరు అంటే నానబెట్టే ముందైతే. అంటే కొంతమంది పెట్టి మర్చిపోతారు, కొంతమంది చూసుకోకుండా నానబెట్టేయడం కానీ దొరికితే చెప్పకుండా తీసుకోవడం కానీ అలా చేస్తూ ఉంటారు. కానీ మనకు మాత్రం అలాంటి లక్ లేదబ్బా. ఎందుకంటే చెప్పా కదా ఉండవని చెప్పి. ఇంకా ఏమన్నా కావాలి అంటే మాత్రం మా వారిని అడిగి నేను తీసుకుంటాను డబ్బులు. అది కాక మా చుట్టూ జనాలు కూడా అంత ఎక్కువైతే ఉండరు. ఎందుకంటే ఇప్పుడు మిరగాయల సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి అందరూ పనులకు వెళ్ళిపోతారు అనమాట.
అందరూ
ఇంకా అందరూ ఉదయాన్నే లేచి పనులు అయితే స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఉదయాన్నే ఐదింటికి అలా లేచి బట్టలు ఉతకడం, అంట్లు కడుక్కోవడం, ఆ చప్పుడుతోటి మెలకువ వచ్చిద్ది నాకు. కానీ నేను వెళ్ళట్లేదు కదా అని చెప్పి కొంచెం సిక్స్కి అలా లెగుస్తున్నాను అనమాట. ఎందుకంటే పనికి వెళ్ళాలంటే మాత్రం పొద్దున్నే లేచి పనంతా చేసుకోవచ్చు. అప్పుడే నిజంగా ఇంట్లో ఉంటే బద్ధకంలానే అనిపించిద్ది నాకు. నిదానంగా చేసుకుందాం నిదానంగా చేసుకుందాం అని చెప్పి. నాకే కాదు ఎవరికైనా అలానే అనుకుంటా. ఎందుకంటే పనికి వెళ్తున్నామంటే ఉదయాన్నే లేస్తాము, వెంటనే పని అయిపోతుంది. ఇంట్లో ఉంటే మాత్రం కొంచెం నిదానంగా చేద్దాంలే అన్నట్టుగా చేస్తూ ఉంటాను.
టైం అయితే ఏడు అలా అవుతూ ఉంది. ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేసేయాలి చేయడం అయితే. ఎందుకంటే మా వారు ఎనిమిదింటికల్లా పనికి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా సెవెన్ థర్టీకి అలాగే మా బాబును మా వారు కూర్చొని కలిసి తింటారనమాట. అరవింద్ నేనేమి టిఫిన్ పెట్టాలి తినిపిస్తేనే తింటాను అనేసి అయితే అస్సలకి ఏడవడు. మధ్యాహ్నం స్కూల్లో తింటాడు కాబట్టి సాయంత్రం ఒక్క పూట నేను తినిపిస్తే చాలు అంటే ఏడుస్తాడనమాట, నేను తినను నేను తినను అని చెప్పి. నేను తినిపిస్తే కొంచెం తినేస్తాడనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. తనని తినమంటే మాత్రం ఒక గంట సేపు నాన్స్టా తింటూ ఉంటాడు. టిఫిన్లో కూడా మా వాడికి దోశలు ఇడ్లీ అంటేనే ఇష్టము. మళ్ళీ ఉప్మా చేసి పెట్టాను అనుకోండి కూర్చొని అలాగ స్పూన్ పెట్టి కలుపుతూ ఉంటాడు కానీ అస్సలకి తినడు. అదే ఇడ్లీ దోశ కానీ పెడితే మాత్రం ఖచ్చితంగా తినేస్తాడనమాట కొంచెం ఫాస్ట్గానే. ఒక అరగంట అయినా సరే ఆ ఉప్మా ప్లేట్లో నుండి అస్సలకి కదలదు. ఇంకా నేను బతిమలాడి తినిపించాల్సి వచ్చింది అనమాట. ఇంకా టిఫిన్కి అయితే ఈరోజు ఇడ్లీ వేస్తున్నాను. ఎలాగో ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి కొంచెం ఆయిల్ ఫుడ్ అయితే కొంచెం తగ్గించామన్నమాట. అంటే
దోశలు, బోండాలు, పూరీలు అలాంటివి అయితే కొంచెం తగ్గించాము. ఆల్మోస్ట్ వారంలో ఒక నాలుగు రోజులైనా మా ఇంట్లో ఇడ్లీ ఖచ్చితంగా చేస్తాను. ఇంకా మిగతా రోజుల్లో తప్పక ఉప్మా కానీ చపాతీ కానీ అలా చేస్తూ ఉంటాను, అట్లు కానీ. ఈరోజు అయితే ఇడ్లీ వేస్తున్నాను అనమాట. ఇంకా మా వాళ్ళైతే లెగవలేదు. ఇంకోవైపు అయితే పాలు కూడా కాగబెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇడ్లీ వేసిన వెంటనే ఇంకా వంటకు సంబంధించినవి కూరగాయలు అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మా వారికి చెప్పలేము,
కొన్ని రోజులు పని లేదు అంటే ఊర్లోనే పని అంటే క్యారేజ్ అక్కర్లేదు అనుకోండి, ఒకే రోజు వచ్చి సడన్గా క్యారేజ్ అంటారు. అందుకని చెప్పి ఎందుకులే మనకు అంత టెన్షన్ అని చెప్పి టిఫిన్ చేసేటప్పుడే ఆ టిఫిన్ పొయ్యి మీద పెట్టేసి ఇడ్లీకి ఇంకా కూరగాయలు అయితే కట్ చేసేసుకుంటాను అనమాట. కూరగాయలు కట్ చేసేసుకునే లోపు ఇడ్లీ ఉడికిపోతాయి కదా, ఇంకా కూర పొయ్యి మీద వేసేసుకొని ఇంకోవైపు అయితే రైస్ కడిగి పెట్టుకుంటాను. ఇదివరకు మాత్రం రైస్ కుక్కర్లోనే వండేదాన్ని మా అరవింద్ పుట్టక ముందు. తర్వాత రైస్ కుక్కర్ నుండి ఇంకా మామూలుగా అంటే ఇంట్లోకి వచ్చిన తర్వాత ప్లగ్ బాక్స్ లేకుండే, ఇంకా అరవింద్ కొంచెం చిన్నగా ఉండేవాడు, కింద పెడితే ఎందుకులే మళ్ళీ గబుక్కుని పట్టేసుకుంటాడు అని చెప్పి ఇంకా పొయ్యి మీదే వండుతూ ఉన్నాను. నాకు గంజి వంచడం అయితే రాదనమాట.
సారీ
గంజి వంచి ఎలాగైతే నీళ్ళు ఎక్కువ పోసి వండాను అనమాట. అప్పుడు గబుక్కున ఆ వేడికి పట్టుకోలేక చేయి మీద పడిపోయేవి, గంజి అయితే కింద ఒలిగిపోయినాయి. అప్పటి నుండి నేను అంతగా అయితే గంజిలో వండుదాము అలా అయితే చూసుకోవట్లేదు. రైస్ నార్మల్గా కడిగి పెట్టేస్తాను కొలతకి తగ్గట్టుగా అయితే, ఇంకా అదే అన్నం ఉడికిపోయిద్ది. లాస్ట్లో కొంచెం చూసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా టిఫిన్ చేస్తున్నాను కాబట్టి చట్నీ కూడా చెయ్యాలి. ఇంకొంచెం పిండి మిగిలితే కావాల్సినంత తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా టైం ఎనిమిది అలా అవుతుందన్నమాట. ఇంకా మా వారైతే వెళ్ళిపోయారు. మా అరవింద్కి అయితే తినేసాడనమాట వాళ్ళ నాన్నతోనే కూర్చొని చక్కగా. ఇంకా నేను కూడా టిఫిన్ చేసేస్తున్నాను. మా అరవింద్ వంటగదిలో ఏదో చేస్తున్నాడు, నాకు అర్థమైంది, వాటర్ ఏదో కదిలిస్తూ ఉన్నాడు. ఆ వాటర్ కింద పోయొద్దని చెప్తూ ఉన్నాను. రమ్మంటే ఎంతసేపటికి రావట్లేదు బయటికి. తర్వాత ఎప్పటికో వచ్చాడు. మా వాడు కింద పడి దెబ్బ తగిలించుకున్నాడు అనమాట సైకిల్ మీద నుండి. అసలు భలే తగిలింది దెబ్బ అయితే, మామూలుగా కాదు.
ఎలా
వెళ్ళాలి స్కూల్కి, దెబ్బ తగిలింది కదా వెళ్ళను అంటున్నాడు. తర్వాత రోజు ఇలానే ఉంటుంది. ఇంకొక రోజు అయితే ఇంకా బాగా ఎక్కువ ఏడుస్తాడు. అప్పుడప్పుడు మాత్రం కొంచెం ఏడుస్తాడు. స్నానం చేయిస్తే చాలు, తర్వాత ఇంకా నార్మల్గా ఇంకా రెడీ అయిపోతాడు అనమాట. ఇదిగోండి రైస్ అయితే కడిగి పెట్టాను కదా, ఇంకా కర్రీ అయితే అయిపోయిందనమాట, వంకాయ తాలింపు. ఇంకా టిఫిన్ చేసిన అంట్లు మనం అనుకుంటాం కానివ్వండి, ఇడ్లీ వేస్తే కొన్ని అయితే అంట్లని, అంటే టైం తక్కువే అవుతుంది అని చెప్పి, కానీ అంట్లన్నీ కడిగేసేలోపు సరిపోద్ది అనమాట ఆ ఇడ్లీ పాత్రలు మొత్తం అయితే. దాని బదులు ఒక పది నిమిషాలు దోశలా వేసుకోవచ్చు, కానీ ఇడ్లీ మనం పెట్టేసి ఉండడమే, ఏలోపు వేరే అవి ఉడికేలోపు ఏదో ఒక పని చేసుకోవచ్చు. కానీ కడిగేటప్పుడు మాత్రం దోల తీరిపోద్ది. ఇంకా బట్టలు మొత్తం అయితే మంచిగా ఆరిపోతున్నాయి. ఇంకా మా వాడిని అయితే స్కూల్కి రెడీ చేసేసాను అనమాట. ఒక్కొక్కసారి ఈ మధ్య కొంచెం చాలా లేట్ అయిపోతుంది. ఇంక ఈ వారం నుండి అయినా కొంచెం త్వరగా స్కూల్కి పంపిద్దాం అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా రెడీ అయిపోయాడు అనమాట. చూపించమంటున్నాడు క్యారేజ్ బ్యాగును బాటిల్ అవన్నీ చూపించమంటున్నాడు వీడియోలో అయితే. ఇంకా టైం అయితే త్రీ థర్టీ అలా అవుతుంది. నేను మిషన్కి వెళ్ళి కూడా వచ్చేసాను అరవింద్ని స్కూల్లో వదిలిపెట్టేసి. ఇంక ఇవైతే నేను మీషోలో ఫ్యాబ్రిక్ అయితే ఆర్డర్ ఇచ్చాను అనమాట.
అవైతే వచ్చేసినాయి.
అంటే డ్రెస్సులు కుడదామని చెప్పి నేర్చుకునేటప్పుడు మనకి బయట వాళ్ళు ఇవ్వరు, వాళ్ళు ఇచ్చినా సరే ఒకవేళ పోయింది అనుకోండి ఎందుకులే అని చెప్పి ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట.
ఇంకా నేనే
టూ ఫిఫ్టీ ఏమో పడింది. దీనికైతే బటర్ఫ్లైస్ వచ్చింది. ఇప్పుడంతా వైట్ కలర్కి
లో సింబల్స్ వచ్చి రెడ్ కలర్ ట్రెండ్ కదండి. ఇంకా అలాంటిదే చూశాను ఉంటుందేమో అని చెప్పి, అదైతే అస్సలకి దొరకలేదు. ఇంక ఇదైతే బాగుంది, వైట్ మీద పింక్ కలర్ బటర్ఫ్లైస్ వచ్చి, సరే ఇదే తీసుకుందాం అని చెప్పి ఇది తీసుకుండే. త్రీ మీటర్స్ వచ్చిందనమాట. దీనికి లైనింగ్ కూడా వచ్చింది. మన ఇష్టం, టాప్ అండ్ ప్యాంట్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే చూడాలి ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా ఇదైతే లైనింగ్ టూ మీటర్స్ వచ్చిందనమాట. క్వాలిటీ వైజ్ అయితే ఓకే, మనం పెట్టిన ప్రైస్కి అంతకు మించి ఇంకా ఎక్స్పెక్ట్ చేయలేము. బాగుంది, కొనుక్కోవచ్చు, డైలీ వేర్కి అయితే ఓకే. ఇంక ఇంకోటి కూడా ఆర్డర్ పెట్టాను అనమాట, రెండు అయితే బాగుంటుంది కదా అని చెప్పి. నేను ఎక్కువ మీషోలో అయితే బట్టలు ఏమి అంతగా ఆర్డర్ పెట్టను. నా దగ్గర డబ్బులు ఉంటే మాత్రం బయట వెళ్ళి తీసుకుంటాను, డ్రెస్సెస్ కానీ ఏమైనా కావాలన్నా సరే. తక్కువ, మేము ఎక్కువైతే ఏమీ ఆర్డర్ పెట్టను. ఎప్పుడో ఒకసారి యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక డ్రెస్ ఏమో రివ్యూ అంటే రివ్యూ ఇచ్చాను అనమాట, అదొక్కటే. ఇంక అప్పటి నుండి ఇంకా నేను డ్రెస్సులు అయితే తక్కువే తీసుకునేది, మరీ ఎక్కువైతే తీసుకోను. ఇది కూడా బాగుంది. ఇది కూడా టూ మీటర్స్ వచ్చిందనమాట. పైన టాప్కి కింద ప్యాంటుకి కూడా టూ మీటర్సే వచ్చింది. ఇంక దీనికైతే చమ్కీస్ వచ్చినాయి అనమాట. వీడియోలో అంతగా అర్థం కావట్లేదు కానీ చాలా అంటే చాలా బాగుంది రెండు డ్రెస్సులు కూడా. తక్కువ కాస్ట్లో అయినా సరే ఎక్కువే వచ్చిందనమాట. ఇక్కడైతే నేను కొలుస్తూ ఉన్నాను ఎన్ని మీటర్స్ వచ్చింది అని చెప్పి. ఇది కొంచెం పెద్దగా అనిపించింది. ఇదైతే త్రీ మీటర్స్ ఉంది, కొంచెం తక్కువ. అదైతే టూ మీటర్స్ ఉందన్నమాట. రెండిట్లకైతే ప్రైస్కి నేను క్వాలిటీకి ఓకే, బాగానే ఉంది, పర్లేదు. ఎందుకంటే మనం పెట్టిన దానికి అంతకు మించి ఎక్స్పెక్ట్ చేయకూడదు కదా. ఒకవేళ అవి నేను స్టిచ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంక ఇవైతే గన్స్ గడ్డలు అంటారు కదండి, కొంతమంది ఏమో చిలకడ దుంపలు కూడా అంటారు. నాకైతే ఫస్ట్లో వీటి పేరు అసలు అర్థమయ్యేదే కాదు, నేను చిలకడ దుంపలనే పిలిచేవాళ్ళము. ఇంకా ఇవైతే తెల్లగా ఉన్నాయి, నేనైతే పింక్ కలర్లోవే చూశాను. మొన్న కూరగాయలకి వెళ్ళినప్పుడు అయితే అమరావతిలో తీసుకొని ఉండే ఒక అర కేజీ అయితే ట్రై చేద్దాము, తెల్లగా ఉన్నాయి కదా టేస్ట్ ఎలా ఉంటాయి అని చెప్పి. నాకైతే అస్సలకి నచ్చలేదనమాట. అంటే ఉడకబెట్టుకుని తింటే బాగానే ఉండే, మనకి కొంచెం ఎగస్ట్రాలు ఎక్కువలాగా అంటే గీలో ఫ్రై చేసుకుంటారు కదండి. నేను ఈ మధ్య యూట్యూబ్ స్టా అంటే షార్ట్ వీడియోలో చూసుండే, కొంచెం నెయ్యి వేసి అవి కూడా లైట్గా మగ్గబెట్టుకోవాలన్నమాట. అలా ట్రై చేసి ఉండే, నాకు అస్సలకి నచ్చలేదు. ఇంకా మంచిగా వస్తే మా వారికి పెడదాము, మంచిగా రాకపోతే పడేద్దాము అనుకున్నాను. అలానే అయ్యింది. మళ్ళీ మా వారు ఎందుకు ఇలా ట్రై చేసావు అంటారని చెప్పి ఇంకా ఉడకబెట్టాను అనమాట కొన్ని అయితే. ఇంకా మా వాడు స్కూల్ నుండి వచ్చేసాడు ఫోర్కే అలాగా. ఇంకా తను స్కూల్ నుండి రాగానే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా ఇద్దరం కూర్చొని తింటూ ఉండే. తనకి ఈవినింగ్ వచ్చిన తర్వాత ఎక్కువ పప్పులే తినేస్తున్నాడు అనమాట. అందుకని చెప్పి సాయంత్రం వచ్చేటప్పటికల్లా ఒక ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ ఉంటే దోశలు వేయడం కానీ ఇడ్లీ వేయడం కానీ చేస్తూ ఉన్నా. ఇంక ఈరోజు ఎలాగో ఇవి ఉన్నాయి కదా అని చెప్పి ఇవి ఉడకబెట్టాను అనమాట.
మా వాడు వీడియోలో ఇలా కనిపిస్తాడు కానీ చాలా అంటే చాలా అల్లరి చేస్తాడు. అందరి పిల్లల్లానే కొంతమంది పిల్లలేమో సైలెంట్గా ఉంటారు అంతే. మా వాడు ఫుడ్ విషయంలో కూడా మంచిగానే తింటాడు అనమాట.
సాయంత్రం ఇంట్లో అన్నం తినడానికి కొంచెం ఏడుస్తాడు కానీ ఇంకా ఫ్రూట్స్ కానీ కీరా, క్యారెట్ అవి కూడా మంచిగానే తింటాడు, పర్లేదు. కొంతమంది పిల్లలు అన్నం తినడానికి ఏడుస్తూ ఉంటారు, ఫ్రూట్స్ కూడా తినరు కదా. కానీ మా అరవింద్ కొంచెం తింటాడు అనమాట. దాంట్లో నేను కొంచెం పర్లేదు అనిపించింది, అవన్నీ అలవాటు అయినాయి కాబట్టి. అంతేనండి, మరొక బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.